బాలినేని శ్రీనివాసరెడ్డి రాజీనామాకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియాలో కథనాలు ఏంటంటే, బాలినేని పార్టీలోంచి వెళ్ళిపోవటం మంచిదే, బాలినేనికి thank you, so ఆయన మా పార్టీలో ఉన్నా సరే మాకేమీ లాభం లేదు, నష్టం తప్పించి, సో బాలినేని శ్రీనివాసరెడ్డి వెళ్ళిపోవడం అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే మేలు. సో జనరల్గా ఏ పార్టీ అయినా కూడా ఒకళ్ళు వెళ్ళిపోవాలని డిసైడ్ చేసి పార్టీకి రిజైన్ చేసి వెళ్ళిపోయిన తర్వాత అతను వెళ్ళిపోవడమే బెటరు అని చెప్తారు. కానీ లేదు లేదు అతను వెళ్ళిపోవటం వల్ల మా పార్టీకి తీవ్ర నష్టం వాటిల్తుంది, మేము ఎంత నష్టపోతాం, మేము ఎన్ని సీట్లు కోల్పోతాం, మాకు ఈ స్థానాల్లో పట్టుపోద్ది అలానే ఎవరు చెప్పరు కదా. సో నాయకులు వెళ్తున్నారు తప్పితే కార్యకర్తలు మాతోనే ఉంటారు, ఇవన్నీ కూడా జనరల్గా ఏ పార్టీ అయినా చెప్తుంది, అదే వెర్షన్ వీళ్ళు కూడా చెప్తున్నారు. అయితే వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే, ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి కోసం మంత్రి పదవి కూడా వదిలేసుకున్న మనిషి. అంతేకాకుండా బాలినేని శ్రీనివాసరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర బంధువు కూడాను. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గర బంధువులే నమ్మకపోతే మిగతా వాళ్ళు ఎలా నమ్ముతారు? మరి ఈ లాజిక్ వాళ్ళు ఎలా మిస్ అయ్యారు?